హనుమాన్ దా దా దా. ఈరోజు అరటి పండ్లు. సోమవారము గుండు మీద నుంచి దిగకుండా ఎంతసేపు మీకోసం కావిలి కాసి కావిలి కాసి ఇంతసేపటికి వస్తే నాకు పని పాటలేదా? హనుమన్నా దా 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 దా. హనుమన్నా దాన్నా హనుమా హనుమా రావాలా. అగో బండి కాడికి పోయి బండిని గెలకొద్దు, కొత్త సీట్ వేయించుకున్నా. అరటి పండ్లు తినండి, మీకోసం అరటి పండ్లు పెట్టినాం. అరటి పండ్లు తిని హాయిగా ఉండండి. దాతలు మీకోసం పాపం అరటి పండ్లు ఇచ్చారు. డబ్బా ఉప్పునికి సరిపోయా. దా అరటి పండ్లు తినిపోండి, డబ్బా ఏం ఊపుతారడ.